హలో ఎవ్రీవన్, నేను మీ Tejaswini. Welcome to Mantej Official. ఈరోజు నేను మీ ముందుకి మా పుట్టింటి Garden Tourతో వచ్చేసానండి. మా ఇంట్లో మేము ఏమేమి మొక్కలు నాటాం అండ్ అవి ఎలా పెరుగుతున్నాయి అన్నీ వీడియోలో మీకు చూపిస్తానండి. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. అండ్ వీడియో ఎండ్లో ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. So don't skip the video and please watch the video till the end. And మీకు ఈ వీడియో ఎలా అనిపించిందని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదైతే ఫస్ట్ ఉసిరి చెట్టు. సో ఉసిరి చెట్టు అయితే నాటు almost eight to nine months అయితే అయింది. బాగా పెరిగింది పెరగడం మాత్రం, కానీ ఇంకా కాయలు అయితే పడలేదు ఉసిరికాయలు. సో మోస్ట్లీ ఇయర్ ఎండ్ కల్లా పడుతుంది అని అనుకుంటున్నాము, లేదా నెక్స్ట్ ఇయర్కైనా పడుతుంది అని అనుకుంటున్నాము. సో ఉసిరికాయలు రావడానికి అయితే కొంచెం టైం పడుతుంది. ఇదైతే గోరింటాకు చెట్టు, ఆడవాళ్ళందరికీ ఫేవరెట్ చెట్టు గోరింటాకు చెట్టు. ఇదైతే మాది పెద్ద ఆకు చెట్టు అండి. యాక్చువల్గా ఫస్ట్ మేము నేల మీద నాటాము, కానీ ఇదంత మంచిగా బతకలేదు నేల మీద. సో నాకైతే గోరింటాకు ప్రత్యేకంగా చాలా ఇష్టం, అందుకని కుండీలో నాటాం. అప్పటి నుంచి బాగా పెరుగుతుంది. ఇది వచ్చేసి కలబంద. సో కలబంద ఆల్మోస్ట్ అందరి ఇంట్లో ఉంటుంది, గుమ్మాలకి కూడా కడతారు దిష్టి తగలకుండా. సో ఇదైతే కలబంద కుండీలో నాటాము. ఇవి వచ్చేసి తులసి మొక్కలండి. తులసి మొక్కలు అయితే కొన్ని వందల సంఖ్యలో ఉంటుందండి మా ఇంట్లో, ఎందుకంటే చాలా బాగా పెరుగుతాయి. పక్కన మాకు తెలిసిన వాళ్ళు కూడా వచ్చి ఒక తులసి మొక్క ఉంటే ఇవ్వండి అని చెప్పి అడిగి తీసుకెళ్ళిన సందర్భాలు అయితే చాలా ఉన్నాయి. సో తులసి మొక్కలు అయితే చాలా ఉంటాయి. ఇది వచ్చేసి గన్నేరు పువ్వు అనుకుంటా, ఇది నేమ్ గన్నేరు పువ్వే, గన్నేరాకు. ఇది మా పక్కింటి వాళ్ళది, సో నేను వీడియోలో ఉంటుందని కవర్ చేసేసాను. ఇది వచ్చేసి ఇంకా మా అందరి ఫేవరెట్ మునగాకు చెట్టు. ఇది నాటినప్పుడు అయితే అసలు చాలా చిన్నగా ఉండింది. యాక్చువల్గా అంటే నాటినప్పుడు ఏమైనా చిన్నగానే ఉంటాయని అనుకోకండి, అసలు మరీ చాలా చిన్నగా ఉంది. ఒకసారి అయితే మేము చూసుకోకుండా వానాకాలం దాన్ని తొక్కేసాం కూడా. ఇంకా అసలు పెరుగుతుందో లేదో అనుకున్న టైంలో మా అంచనాలకు మించి పెరిగి చూపించింది. మా ఫాదర్ అయితే రోజు దీనికి దండం పెట్టుకోమంటారు, దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోమంటారు. సో కొన్ని వేల కాయలండి, వందలు కూడా కాదు, కొన్ని వేల కాయలు అయితే వచ్చింది. మేము మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, రిలేటివ్స్కి, మా ఊర్లో ఉన్న వాళ్ళకి అందరికీ పంచిపెట్టాం. సో చూడండి ఇక్కడ కాయ ఎంత జ్యూసీగా ఉందో. సో ఇటువంటి కాయలు ఇక్కడ సిటీలో అలా దొరకడం చాలా కష్టము. సో మా చుట్టుపక్కల వాళ్ళైతే బాగా తీసుకుంటారు. అండ్ ఆకు కూడా చూసారు మునగాకు ఎంత లేతగా ఉందో. సో మునగాకు పొడి, మునగాకు రసం, మునగాకు పప్పు, మునగాకు ఆమ్లెట్, ఇలా రకరకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చు మునగాకుతో. సో మునగాకు తినటం వల్ల కూడా మనకి చాలా ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఇక్కడ కొంతమంది మునగాకు పువ్వుతో కూడా ఏదో చేసుకుంటారు రెసిపీ అన్నట్టు విన్నాను, బట్ అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. అండ్ ఇది వచ్చేసి మందారం. యాక్చువల్గా అప్పుడు నేను వీడియో రికార్డ్ చేసినప్పుడైతే ఫుల్గా వానలు పడ్డాయి, అందుకే చెట్టు అంతా కొత్త చిగురు అయితే వచ్చింది. సో ఇదైతే ఎర్ర మందారం, ఐదు రెమ్మల ఫైవ్ పెటల్స్ ఫైవ్ పెటల్స్ ఉన్న ఎర్ర మందారం పువ్వు యాక్చువల్గా చాలా పెద్దగా ఉంటుంది.
ఇవి వచ్చేసి కరేపాకు అండి. కరేపాకులు కూడా అంతే అండి, ఒక నాకు తెలిసి ఒక పది ఇరవై చెట్లు ఉంటాయి. ఇది కూడా అంతే, కొత్తగా పూత వస్తుంది. యాక్చువల్గా పురుగు ఏదో పట్టిందని చెప్పేసి కొట్టేశారు మా ఫాదర్ మొత్తం మనిషిని పెట్టి. సో మళ్ళీ ఇప్పుడే మొత్తం చిగురైతే వస్తుంది. అండ్ ఇదైతే మాకున్న ప్రహరీ కూడా, మా ఇల్లు ఆ పక్కన ఉన్న హౌసెస్కి కూడా మొత్తం కనెక్టివిటీ ఒకటే ఉంటుంది ప్రహరీ కూడా. సో అందుకని మా చెట్లు ఏదైనా ఉన్నా వాళ్ళ ఇంట్లో పట్టడం, వాళ్ళు ఉన్నవి ఏదైనా ఉన్నా ఇక్కడ పట్టడం, సో అలా ఇచ్చిపుచ్చుకోవడం అలా జరుగుతూ ఉంటుంది అనమాట. సో వాళ్ళదైతే వాళ్ళకి కూడా మా ఎదురింటి వాళ్ళు వెనకింటి వాళ్ళకి కూడా ఉసిరి చెట్టు, ఇలా నిమ్మ చెట్టు చూడండి, నిమ్మకాయలు కూడా వచ్చాయి, ఎంత బాగుందో నిమ్మకాయ. సో అలా ఇచ్చిపుచ్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. వాళ్ళ దగ్గర ఉన్నాయి మనకి ఇవ్వడం, మన దగ్గర ఉన్నాయి వాళ్ళకి ఇవ్వడం. సో ఇదైతే వీడియో మా పుట్టింటి Garden Tour. ఇక్కడ నేను మీకు చెప్పాలనుకున్న స్మాల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మీరు మట్టి పోయించుకునేటప్పుడు ఒకటికి టూ టైమ్స్ క్రాస్ వెరిఫై అయితే చేయించుకోండి. అంటే మనకి వెనక మంచి ప్లేస్ ఉన్నప్పుడు మంచి మట్టి, అంటే ఈ మట్టిలో మొక్కలు చాలా బాగా వస్తాయి, ఈ మట్టి పెడితే ఏ మొక్కైనా మంచిగా బతికిద్ది అన్నది ఒకటికి టూ టైమ్స్ మీరు క్రాస్ వెరిఫై చేయించుకొని మీరు మట్టిని అయితే పోసుకోండి. నేను చెప్పాలనుకున్న స్మాల్ ఇన్ఫర్మేషన్ అదే అండి. Thank you so much for watching ManTej Official. Please don't forget to like, share and subscribe.